శీర్షిక అన్నీ తానై. రచన దాస్యం సేనాధిపతి. పఠనం రవీంద్రసూరి నామాల. ఎంత గొప్పది మట్టి! మనం పుట్టినప్పటి నుండి గిట్టే వరకు అన్నీ తానై కూడు గూడు గుడ్డ ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే కల్పతరువు. గనులే కాదు, మనులు మాణిక్యాలకు నెలవు. మంచి చెడులను తన కడుపులో దాచుకుని వంచన అంటే తెలియని దాని ఔదార్యం మహోన్నతం. నదులు గిరులను తన హక్కున చేర్చుకుని ఎంచక్కా మమతానుబంధాల ప్రతీకగా నిలుస్తుంది ప్రతి క్షణం. కనువిందు చేసేలా రమణీయ సోయగాలకు జీవం పోసి ముగ్ధ మనోహర దృశ్యాలతో ఆనందడోలికల్లో ఓలలాడించేందుకు ప్రకృతికి తానే అవుతుంది ఆలంబనం. స్వార్థపు పడగ నీడలో సదా సేదతీరే కన్నా అప్పుడప్పుడు చేద్దాం మట్టితోనూ మాటల కరచాలనం. సమర్పిద్దాం సాదర కృతజ్ఞతా వందనం. రచనా దాస్యం సేనాధిపతి.